అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను దర్శించుకుంటున్న టెంపుల్ శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుంటున్నాను. ఇది లొకేషన్ వచ్చేసి మీకు ఎగ్జాక్ట్లీ జయశంకర్ భూపాలపల్లి మహదేవపురం కా మండలం కాళేశ్వరంలో తెలంగాణలో ఉందండి ఇది. ఇక్కడ సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయి, అందుకనే వెళ్తున్నాను. ప్రాణహిత నది, సరస్వతి నది, గోదావరి నది, ఈ మూడు నదులను త్రివేణి సంగమం అంటారు. ఇక్కడ సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయి. ఇది ఎగ్జాక్ట్లీ మనకి విజయవాడ నుంచి రూట్ మ్యాప్ చూసుకుంటే విజయవాడ నుంచి కోదాడ, సూర్యాపేట, నర్సీపట్నం, భూపాలపల్లి, అలాగే మనకి కాళేశ్వరం వస్తుంది, నది ఒడ్డున వస్తుంది. విజయవాడ నుంచి అయితే దాదాపుగా మూడు వందల తొంభై కిలో నాలుగు వందల కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి అయితే రెండు వందల డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. కరీంనగర్ నుంచి వన్ ఫార్టీ కిలోమీటర్స్ వస్తుంది. ఇక్కడ చూసుకుంటే ట్రాఫిక్ అతి భయంకరంగా ఉంది. ఇది లాస్ట్ రోజు వెళ్తున్నాను పుష్కరాలకి. ఈ పుష్కరాలకి మనకి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. కానీ ఇక్కడ గోదావరి పుష్కరాలు, సరస్వతి పుష్కరాలు, మనకి ప్రాణహిత పుష్కరాలు, అంటే మామూలుగా పుష్కరాలు వచ్చేసి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. కానీ ఈ పుష్కరాలు మాత్రం మనకి గోదావరి పుష్కరాలు మూడు సార్లు జరిగిద్ది అనమాట. అందుకనే ఇక్కడ ఎప్పుడు పుష్కరాలు జరుగుతూనే ఉంటాయి. ఇది లాస్ట్ రోజు, ట్రాఫిక్ అయితే చాలా దారుణంగా ఉంది. మీరు పక్కనే చూసుకుని వచ్చేటప్పుడు కూడా ఇక్కడ పచ్చని వాతావరణం చాలా బాగుండిద్ది. రోడ్ వే ద్వారా ఎక్సలెంట్గా ఉండిద్ది రోడ్డు అయితే మాత్రం. ఈ సరస్వతి నది, గోదావరి నది అటు పక్కకు చూస్తే మీకు మహారాష్ట్ర బోర్డర్ వస్తుంది. అటు మొత్తం మహారాష్ట్ర వస్తుంది, ఇటు పక్కన తెలంగాణ వస్తుంది. ఇక్కడ మరి మీరు సైడ్ చూసుకుంటే బ్రిడ్జి దాటితే మీకు ఇక్కడ వంతెన కూడా నిర్మించారు. బ్రిడ్జి చాలా బాగుండిద్ది. వాతావరణం కూడా మీకు చుట్టూ చూసుకున్నా కూడా ఒక అడవిలాగా ఉండిద్ది. ఇది వరకు నక్సలైట్స్ ఏరియా ఇది అంతా ఇప్పుడు లేదు, ఇప్పుడు అంతా మారిపోయింది. నీట్గా రోడ్లు ఎక్కడ పడితే అక్కడ వేసారు. చాలా బాగుంది వాతావరణం. ప్రతి ఒక్కరు రోడ్వే ద్వారా వస్తే చాలా బాగుండిద్ది. ఈ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయ చరిత్ర చూసుకుంటే క్రీస్తు శకం పదకొండు వందల నలభై నుంచి పదకొండు వందల డెబ్బై ఒకటి వరకు కాకతీయ రాజులు ద్వారా కట్టించారని పురాణాల్లో కానీ చరిత్రలో కానీ చెబుతున్నారు. ఇక్కడ చూసుకుంటే ఈ శివాలయంలో శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయంలో ఒకే పా పానవటంపై రెండు శివలింగాలు ఉంటాయి. ప్రపంచంలో ఎక్కడా కూడా పంచారామాలు, పంచభూతలింగాలు, జ్యోతిర్లింగాలు ఒక శివలింగం ఉంటుంది అన్ని టెంపుల్స్లో. ఇక్కడ మాత్రం రెండు శివలింగాలు ఉంటాయి. ఎందుకంటే ఒక శివలింగం వచ్చేసి శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి, ఇంకో శివలింగం వచ్చేసి యమధర్మరాజు. ఎందుకంటే ఈ ఆలయ చరిత్ర ఏం చెబుతుందంటే కాలగ్రంథంలో మనకు వచ్చేసి యమలోకంలో మానవులు రావట్లేదని చెప్పి ఏంటా అని చెప్పి చూస్తే శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయంలో ప్రతి ఒక్కరు దర్శించుకుంటే పాపాలు పోతాయని చెప్పి యముడు కూడా తపస్సు చేసి శివుడి దగ్గర దర్శించుకొని శివుడు కూడా యమధర్మరాజుని పక్కనే పెట్టుకున్నాడని ఈ శివలింగం కూడా ఉందని చెప్పి పురాణాల్లో చెబుతున్నారు. ఇలాగ శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయాన్ని తర్వాత రాజులు కూడా ఇలా నిర్మించడం కాలగ్రంథంలో చరిత్రలో ఇలా చెబుతున్నారనమాట. ఆలయంలో లోపల కూడా వాటరు the పంపిస్తారు కదా, అభిషేకం చేస్తూ ఉంటారు. ఈ అభిషేకం చేసిన వాటర్ కూడా మీకు లోపలికి వెళ్ళి ఆ నదిలో కలుస్తాయని స్కంద పురాణాల్లో కూడా రాసి పెట్టారు. ఆలయం లోపల చూసుకుంటే చాలా ఉప ఆలయాలు ఉంటాయి. మీరు ఆలయం చుట్టూ నాలుగు గోపురాలు ఉంటాయి.
అక్కడే మీకు నాలుగు గోపురాల దగ్గర కూడా నంది విగ్రహాలు కూడా నాలుగు ఉంటాయి. ఆలయం లోపల ఉప ఆలయాలు చూసుకుంటే మీకు నిత్య శివ కళ్యాణ మండపం, పార్వతీ ఆలయము, కాలసర్ప దోషాలు పూజలు, శని పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. నవగ్రహాలు, కాయలభైరవి టెంపుల్, చాలా విగ్రహాలు కూడా పురాతనమైనవి కూడా లోపల ఉంటాయి. బయట కూడా చాలా పురాతనమైన విగ్రహాలు కూడా ఉంటాయి. శివాలయం లోపల యమకోణం అని చెప్పి ఈ యమకోణంలో నుంచి లోపల నుంచి బయటికి వస్తూ ఉంటారు. ఇక్కడ గండదీపం అంటారు. ఇక్కడ గండాలు పోతాయి పోతాయి అని చెప్పి ప్రతి ఒక్కరు నమ్మకం ఉంది కాబట్టి ఇక్కడ ఆలయ నిపుణులు చెప్తున్నారు. బయట చూసుకుంటే కూడా చాలా ఉప ఆలయాలు కూడా చాలా ఉంటాయి. సూర్యదేవ ఆలయము, శివలింగాలు, సరస్వతి దేవాలయం కూడా బయట ఉంటది. ఇక్కడ మీరు చూసుకుంటే బాసర దగ్గర కూడా అక్షరాభ్యాసం చేస్తారు, ఇక్కడ కూడా చేస్తారు. ఎందుకంటే అక్కడ నుంచి కూడా ఈ గోదావరి వాటర్ వస్తూ ఉండిద్ది. ఇక్కడ కూడా అక్కడికి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడ చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఆదిముక్తేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. ప్రతి ఒక్కరు దర్శించుకోండి. ఇక్కడ మీకు చూసుకుంటే ప్రతి ఒక్క తెలంగాణలో దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయాన్ని ప్రతి ఒక్కరు చాలామంది ఇక్కడ దర్శించుకుంటూ ఉంటారు. దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. ఇక్కడ నుంచి నేను ఒక వంద కిలోమీటర్ డిస్టెన్స్లో వెళ్ళే దారిలో భూపాలపల్లి పక్కనే మనకి రామప్ప దేవాలయం ఉంది. ఆ రామప్ప దేవాలయం గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. Thank you అండి. బాయ్.